అందరికీ నమస్కారాలు. సబ్ కమిటీ ఫామ్ చేస్తూ ఒక కలెక్టివ్ ఒపీనియన్ మీద ఈ పాలసీ డిఫైన్ చేయమని ఆదేశాలు ముఖ్యమంత్రి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో నలువెలుపుల ఎటువంటి పాలసీ వస్తే బాగుంటుందని ఒక ఇన్పుట్ తీసుకొని ఎవరై మా ఆఫీసర్స్ ఏదైతే ప్రపోజ్ చేశారో ఒక 5 రాష్ట్రాల నుంచి రకరకాల పాలసీస్ ఉన్నాయి, ఏ పాలసీ అయితే ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని ఇవ్వడం సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో మేము తీసుకున్న పాలసీలో నాణ్యమైన మందు ఇవ్వాలని ఎక్కువగా పబ్లిక్లో ఉంది. ఎందుకంటే పబ్లిక్లో they want a very good liquor to be served, అంటే should be availed. Because ఏమైందంటే గత ప్రభుత్వంలో మీరు చూసుకుంటే చాలామంది, అంటే ఒక సెర్ప్ డిపార్ట్మెంట్గా నేను చెప్పగలుగుతున్నాను, there is an increase in pensions, widow pensions అవ్వచ్చు, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్స్ కూడా నర్వస్ సిస్టంలో కానీ, లేకపోతే బెడ్ రిడన్ పెన్షన్స్ కూడా లాస్ట్ 5 ఇయర్స్ పెరిగాయి. దానికి కారణం ఏంటంటే, దానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే ఈ నాసిరకమైన మందు ఇది ఇవ్వడం వల్ల పబ్లిక్ హెల్త్ అయితే పూర్తిగా ఇగ్నోర్ చేసి కంప్లీట్గా చాలామంది ఎవరైతే ఉన్నారో ఎడిక్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో కొంతమంది కోల్పోయారు, కొంతమంది బెడ్ రిడన్ అయిపోయారు. ఇవన్నీ అరికట్టడానికి మనం ముఖ్యంగా రాష్ట్రంలో బెస్ట్ పాలసీ తీసుకొచ్చి నాణ్యమైన అంటే నేషనల్లో రికగ్నైజ్ అయిన బ్రాండ్స్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తూ అవి కూడా కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చే విధంగా ప్రతిపాదించే విధానాన్ని మేము తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో లోన్ కూడా గత ప్రభుత్వం తీసుకొచ్చింది, దాంట్లో కూడా దృష్టిలో పెట్టుకొని ఆ లోన్ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూ ఒక మంచి ధరకి అందుబాటులో వచ్చే పరిస్థితి కల్పించాలన్న ఆలోచనతో ఈ పాలసీ ఎక్సైజ్ చేయడం జరిగింది. ఒక సబ్ కమిటీ పూర్తి నివేదిక రేపు క్యాబినెట్లో పెట్టి పూర్తి వివరాలు మీకు రేపు తెలియజేస్తాం. ధన్యవాదాలు.